హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే మనకి లైనింగ్ బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఒకసారి బిగినర్స్ కోసం అనేసి వీడియో పెట్టానండి, చూడండి. ఫస్ట్ మనకి లైనింగ్ అతుక్కునేటప్పుడు క్లాత్ని ఒకసారి చూసుకోండి, లోపలికి ఏది బయటకి ఏది అనేసి ఒకసారి చెక్ చేసుకుని మీరు లైనింగ్ అతుక్కుంటే బాగుంటుంది. కొన్ని పీసులు ఏంటంటే బ్లౌజులు అర్థం కావన్నమాట, అవి ఒకసారి కరెక్ట్గా చూసుకుని మీరు వేసుకోకపోతే ప్రాబ్లం అయిపోద్ది, అందుకనేసి చూసుకోండి. ఫస్ట్ ఇలా మనకి ఒక కినారి కుట్టు అయితే వేసుకోండి లైనింగ్ లోపలికి పెట్టుకుని. తర్వాత నీట్గా కటింగ్ అనేది చేసేయండి ఖర్చు అనేది. ఇప్పుడు మనకి నడుము ఎమ్మింగ్ తిప్పుకోవాలి కదా, ఎమ్మింగ్ లేకుండా నేను లోడింగ్ అయితే చేసుకుంటానండి, మీకు చూపిస్తాను చూడండి. ఇలా మనకి క్లాత్ తక్కువైనా సరే దాన్ని సపరేట్గా నీట్గా జాయింట్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా అంచు అనేది వచ్చింది కదా వారిని చక్కగా నీట్గానే అది మనకి ఈక్వల్ అయ్యేలాగా కుట్టుకోవాలంటే పైన ఒకటి కింద ఒకటి పెట్టుకోండి, ఎదురెదురుగా పెట్టుకోండి. ఈ కోణం వచ్చేలాగా పెట్టుకొని చక్కగా కుట్టు వేసుకొని నీట్గా కట్ చేసేసుకోండి. చాలా బాగా ఉంటుందండి, ఈక్వల్ అయిపోద్ది అనమాట. స్ట్రైట్గా వేసుకునే దానికి ఇలాగ క్రాస్గా వేసుకునే దానికి చాలా తేడా ఉంటుంది, బాగుంటుంది, క్లాత్ కరెక్ట్గా వస్తుంది. ఇలా సపరేట్ చేసేయండి. జాయింట్ వేసిన తర్వాత క్లాత్ని నీట్గా ఎక్స్ట్రా ఖర్చు చేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవడమేనమాట. పాదం వరుసలో చేసుకోండి. ఎక్కువ చేసుకున్నా మనకి బ్లౌజు పొడవు అనేది తగ్గిపోద్ది. పాదం వరుసలోనే చేసుకోండి. మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో అంత ఖర్చే కట్ చేసుకున్నారో అంత ఖర్చు వరకే కుట్టుకోండి. ఎక్స్ట్రాగా పెట్టుకున్నారనుకోండి బ్లౌజు కింద నడుము దగ్గర సరిపోలేదు అంటారు. ఇలాగ లోడింగ్ అనేది ఇలా సపరేట్ చేసుకోండి. లైనింగ్ ఒక పక్కకి, ఒరిజినల్ క్లాత్ ఒక పక్కకు పెట్టుకుని లైనింగ్ మీద కుట్టుపడేలాగా కుట్టు వేసుకోండి. నీట్గా సర్దుకుంటా వేసుకుంటే బాగుంటుంది. లోడింగ్ అనేది వేసుకున్నారనుకోండి మీకు టైం సేవ్ అవుతుంది. అలాగే ఎమ్మింగ్ చేయాలన్నా చాలా మందికి ఇష్టం అవదు, కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఎంతసేపు అయినా మనం మిషన్ కుట్టగలుగుతాం తప్ప ఎమ్మింగ్ అనేటప్పటికి మనకి కొంచెం కష్టంగానే ఉంటుందండి. అందుకనేసి నేను హ్యాండ్స్కి ఇలాగా బ్యాక్ సైడ్కి ఎమ్మింగ్ చేసేస్తాను. ఎందుకంటే నాకు ఎక్కువ శాతం పైపింగ్ బ్లౌజులు వస్తాయి అనమాట. పైపింగ్ అనేటప్పటికి అది కూడా ఎమ్మింగ్ పని ఉండదు. అందుకనేసి ఓన్లీ ఉక్సులు కాజాలు మట్టుకు వేసుకునేలాగా వేసుకుంటాను. నీట్గా గీడేసుకోండి ఫస్ట్. గీడుకున్న తర్వాత చక్కగా మిడిల్ నుండి మీరు కుట్టు వేసుకున్నారనుకోండి లైనింగ్ అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. లేదా ముడత వచ్చేస్తుంది, లూజ్ వచ్చేసి ఐరన్ చేయనవసరం లేకుండా నీట్గా చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి.
కుట్టు వేసుకునేటప్పుడు మీరు నీట్గా సర్దుకోండి క్లాత్ని, కింద పైన కూడా చక్కగా నీట్గా ఇలా చేతులతో వేళ్ళతో సహా మీరు నీట్గా నెమ్మదిగా చేసుకుంటా కుట్టుకుంటా వెళ్ళారనుకోండి చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి, మీకు అర్థమవుతుంది మీకు ఎలా వచ్చిందో. నాకైతే చాలా బాగా వస్తుందండి. ఐరన్ అనేది నేను ఫస్ట్ మిషన్ ఎక్కక ముందే కటింగ్ చేసుకునే వెంటనే 2 పీసులు కలిపి చేసుకుంటాను. మరలా ఐరన్ చేయని అవసరం లేకుండా చాలా నీట్గా వస్తుంది. కొన్ని క్లాత్లు ఏంటంటే అసలు ఐరన్ చేసినా ఏడిపించేస్తాయి కదా, కొన్ని అయితే మనం ఎలా చెప్తే అలాగే ఉంటాయి, బాగుంటాయి. వన్ సైడ్కి చేసేసాను కదండి, లైనింగ్ కలిపేసాను కదా. ఇప్పుడు ఒక పక్కకి ఇటు నుంచి వస్తాను అనమాట. కొంచెం లేట్ అయినా మనం ఇలా చేసుకున్నాం అనుకోండి బ్లౌజ్ బాగుంటుంది, కస్టమర్స్ కూడా నచ్చుతుందండి మనం చేసే పని. కంగారు పడిపోయి ఎప్పుడు కూడా స్పీడ్ స్పీడ్గా అయిపోవాలనుకుంటే అవ్వదు కదా టైలరింగ్ అనేది. ఒక బ్లౌజ్ పీస్ పాడు చేసామంటే దాన్ని మనం సెట్ చేసి ఇలా ఉంటేనే కంగారు పడాలి తప్ప, లేదంటే నెమ్మదిగా చేసుకొని చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ముడత అనేది మీకు కనపడుతుందా? నాకైతే కనిపించట్లేదు. చూసారు కదా, నీట్గా చుట్టూ కూడా ఖర్చు కట్ చేసేసుకోవడమేనండి. బ్యాక్ సైడ్ మనకి డాట్స్కి నేను ముందుగా ఒక మార్కింగ్ అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది బిగినర్స్ కోసం అనేసి వీడియో చేశాను. ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా మందికి అర్థం కాదు, అందుకనేసి క్లియర్గా పెట్టానండి. తప్పకుండా చూడండి మర్చిపోకుండా. ఇలా నేను ఫస్ట్ లైనింగ్ క్లాత్ మీద కుట్టు పడేలాగా ఒక కుట్టు అనేది వేసుకుంటాను. ఎందుకంటే డాట్ వేసుకునేటప్పుడు లైనింగును పైన ఒరిజినల్ సపరేట్గా పడిపోతాయండి, కుట్టు తక్కువ ఎక్కువగా అనిపిస్తాయి, అందుకనేసి చాలా బాగుంటుంది. ఒక్క కుట్టు కాకుండా ఇలాగ డబల్ కుట్టు వేసుకున్నారనుకోండి మీకు విడిపోకుండా బాగుంటుంది బ్లౌజు. లాస్ట్లో మనకి కుట్టేసిన తర్వాత పై కుట్టు వేసుకున్నాను కదండి ముందు లైనింగ్ కోసం జాయింట్ సపోర్ట్ కోసం అని, అది లాగేయచ్చు, ఏం కాదు వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ అయితే మనకి తయారైపోయింది కదండి, ఎంత సింపుల్గా తయారైపోయింది చూసారా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు మనకి రెండు పక్క పక్కన పెట్టుకుని చూసుకుని ఎదురు బదురు ఆపోజిట్ వచ్చేలాగా చూసుకుని కుట్టు వేసుకోండి, బాగుంటుంది. ఈ వీడియో అయితే నేను ఈ బ్లౌజ్ వీడియో 2 పార్ట్స్ కింద పెడుతున్నానండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. స్లోగా పెట్టాను కదండి వీడియో, లెంత్ ఎక్కువైపోయి చాలా టైం పడుతుంది అనేసి నేను 2 పార్ట్స్ కింద పెడుతున్నాను. మీకు కూడా చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ఒక వీడియోనే గంట అయిపోయింది అనుకోండి, చూడాలనిపించదు కదా, అందుకనేసి నీట్గా ఇలా నీట్గా సర్దుకుంటా కుట్టు వేసుకోండి. ఇది ఫోల్డింగ్ పడిపోయినట్టు మీకు మార్కింగ్లు కనపడుతున్నాయి కదా, అయినా సరే నీట్గా వేసుకోవచ్చు. అలా మడతలు పెట్టుకున్నారనుకోండి ఎదురు జరుగుతుంది అనమాట క్లాత్ కుట్టు వేసుకునేటప్పుడు. ఇంత క్లియర్గా కూడా మరి మీకు ఎవరైనా చెప్తారో లేదో తెలీదు, నేనైతే చెప్తున్నాను వినండి, మీకు అర్థం కావాలనేసి వీడియోనైతే కొంచెం స్లోగానే పెట్టానండి. వన్ సైడ్ అయిపోయింది కదండి, ఇది ఒక పక్కది. కొత్త వాళ్ళైతే పక్క పక్కన పెట్టుకుని చూసుకుని జాయింట్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత మరలా మనకి వన్ సైడ్కే వచ్చేస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్లు, హ్యాండ్స్ ఇవి తయారు చేసుకున్నప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ అవుతారు. అయిపోయినాయి కదండి. నీట్గా చుట్టూ కూడా ఖర్చు అంతా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ అనేది మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు కనిపిస్తుంది, అయినా కానీ మీకు అర్థం కావడం కోసం డాట్స్ కోసం నేను మార్కింగ్ అనేది చూపిస్తున్నాను కదా. ఇలా డీస్ ముక్క పెట్టి ఫస్ట్ ఒక కుట్టు వేసుకోండి, ఎందుకంటే లైనింగ్ సపరేట్ అవ్వకుండా సపోర్ట్ కోసం అనమాట. మీకు ఇందాక బ్యాక్ సైడ్ చూపించాను కదా, ఇది అంతేనండి. మనకి డాట్స్ కుట్టేసుకున్న తర్వాత లాగితే వచ్చేస్తాయండి అవి. వేసుకుంటే మీకు బాగుంటుంది, పని కూడా చాలా నీట్గా ఉంటుంది.
డాట్స్ కింద డాట్ అనేది చూసుకోండి. నేను మార్కింగ్ చేసుకున్నాను కదా, కింద పైన కూడా చూసుకునే వేసుకుంటున్నానండి. డబుల్ కుట్టు వేసుకోండి, బాగుంటుంది. మీకు చూపిస్తాను చూడండి, మార్కింగ్ వేసి చూపిస్తాను. మనకి కింద డాట్ అనేది ఇలాగ క్రాస్గా షేప్ అనేది పైకి ఇలాగా షేప్ తిరిగినట్టు వెళ్ళింది అనుకోండి, మీకు కింద కప్పు అనేది చాలా బాగా నిలబడుతుంది. చెస్ట్ భాగంలో నిలబడిపోద్దండి అలాగా, లేదా కిందకి జారిపోయినట్టు ఉంటుంది చెస్ట్కి. అందుకనేసి చూపించాను చూడండి. ఇలా ట్రై చేయండి. మిగతా డాట్స్ కూడా సేమ్ అలాగే వేసేసుకోండి. కిందకు వచ్చేసరికి మీరు డాట్ కుట్టేటప్పుడు తక్కువ ప్లేస్లో పడాలన్నమాట, బాగా తక్కువ ప్లేస్లో పడాలి, సూది పాయింట్ పడేలాగా, లేదంటే బాగోదండి. వరకు ఓకే చాలామంది అలా వేసుకుంటే అస్సలు బాగోదు. ఇంకా డాట్స్ అయితే అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనకి సేప్ పట్టి ఎలాగా అతుక్కోవాలో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చాలా నీట్గా వచ్చేలాగా అతుక్కోవాలంటే చూపిస్తాను, చాలా బాగుంటుంది. అలా ట్రై చేయండి ఒకసారి. చూడండి, లేసులు లాగితే వచ్చేస్తున్నాయి కదా దారాలు. ఫస్ట్ మనకి సేప్ పట్టి తీసుకుంటాం కదా, ఆ మార్కింగ్ తోటి మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ ఎలా అతుక్కున్నామో ఇది కూడా బ్లౌజ్ పీస్లు ఎలా అతికామో దీన్ని కూడా చుట్టూ కూడా ఒక కుట్టు వేసుకోండి. మీకు చూస్తే అర్థమవుతుందండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. రెండు ఆపోజిట్లో ఉన్నాయో చూసుకుని కుట్టు వేసుకోండి. చూసారు కదా, ఎదురెదురుగా ఉన్నాయో లేదో. కుట్టుకున్న తర్వాత నీట్గా ఆ లైనింగ్ ప్రకారం చుట్టూ కూడా ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసేయండి. సేమ్ మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా అతుక్కున్నామో ఇవి కూడా అలాగే అతికేసుకోండి ఫస్ట్.
ఇదైతే ఎక్స్ట్రా క్లాత్ ఒకటి తీసుకోండి. సేమ్ క్లాత్ ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఇది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. లేదంటే ఆ బ్లౌజ్లో పీసులు ఉన్నా జాయింట్ చేసుకుని ఫస్ట్ ఇలా పైకి పెట్టుకోండి, కుట్టుపడేది లోపలికి వెళ్ళేలాగా ఇలా పైకి పెట్టుకుని ఇలాగ మనకి మనం తయారు చేసుకున్న పీస్ని ఇలాగా లైనింగ్ పైకి కనపడేలాగా పెట్టుకుని ఒక కుట్టు వేసుకోండి. చక్కగా తక్కువ క్లాత్ మీద, పాదం వరుస కంటే తక్కువగా కుట్టు వేసుకోండి. చుట్టూ కూడా ఇప్పుడు మనకి పెట్టిన క్లాత్ మీద ఎలాగైతే ఉందో సేమ్ అలాగే ఈ ఎక్స్ట్రా క్లాత్ను కూడా నీట్గా కటింగ్ చేసేయండి. ఎక్స్ట్రాగా ఏం ఉంచొద్దు అసలు, సేమ్ అలాగే కటింగ్ చేసేయండి. మనకి తయారు చేసుకున్న సేప్ పట్టి ఎలా ఉందో ఈ క్లాత్ను కూడా అలాగే నీట్గా చుట్టూ కట్ చేసేయండి. అంతేనండి, సేప్ పట్టీలు అయితే తయారైపోయింది. పైన ఒక కుట్టు వేసుకుంటే చాలు. ఫోల్డ్ తిప్పేసి లైనింగ్ మీద పడేలాగా కుట్టు వేసుకోండి. నేనైతే ఇలా తయారు చేసుకుంటానండి సేప్ పట్టి. నాకు ఇలా చేసుకుంటే చాలా బాగా నచ్చుతుంది. ఇంకోలా కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి రూబీ బ్లౌజులు, 2x2 బ్లౌజులు ఉంటాయి కదండి, వాటికైతే వేరేలాగా 3 పీసులు వచ్చేలాగా చేసుకోవాలి. అది కూడా మీకు పెట్టిన వీడియో చూడండి. నార్మల్ బ్లౌజ్ ఎలాగ కుట్టుకోవాలో సింపుల్గా పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. చూడండి, ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోండి. ఫస్ట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఫస్ట్ ఇలా చెక్ చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. లేకపోతే వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ వస్తుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ మీద పెట్టుకుని చూడండి, సేప్ పట్టీని అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద పెట్టుకుని చూసుకోండి, కరెక్ట్గా సరిపోయినాయా లేదా, ఎక్కువ తక్కువ లేకుండా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ప్రాబ్లం లేకుండా అయిపోద్ది అనమాట. ఎక్స్ట్రాగా ఖర్చు వచ్చేలాగా కనపడేలాగా ఉంటే చాలు. మనకి సైడ్లు కలిపినప్పుడు ఇది ఎక్కువ అది తక్కువ అయినట్టు ఉంటుంది. అందుకనేసి ఫస్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. తర్వాత ఇలాగ షేప్ పట్టి పైకి కిందకి వెళ్ళేలాగా లైనింగ్ పైకి పడేలాగా వన్ పీస్ తప్పించేయండి. ఇప్పుడు సపరేట్గా ఉంచేసాను కదా ఒకటి, అది తప్పించేసి ఇలాగ లైనింగ్ ఒరిజినల్ కలిపి కుట్టాను కదా, అది మాత్రమే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి కుట్టుకోవాలన్నమాట. మీకు అర్థం కావడం కోసం మీకు ఇంత క్లియర్గా చెప్తున్నానండి.
పాదం వరుసలో కుట్టుకొచ్చేయండి చివరి వరకు. ఇది ఎక్కువైనా పర్లేదండి, సేప్ పట్టి ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ అయితే మాత్రం ప్రాబ్లం. అదిగో చూసారా, అలా ఉండకూడదు. ఇలా ఎక్కువైనా పర్లేదు, ఈక్వల్గా ఉన్నా పర్లా, తక్కువ మాత్రం కాకుండా చూసుకోండి. ఎక్కువ తీసుకుంటాను నేను, నాకు లాస్ట్ సైడ్ కలిపేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండడానికి. ఇందాక మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కింద పెట్టి సేప్ పట్టి పైన పెట్టాం కదా, ఇప్పుడైతే ఇంకొక పార్ట్ సేప్ పట్టి కింద పెట్టి ఈ ఫ్రంట్ పార్ట్ని పైన పెట్టేలాగా కుట్టుకోవాలన్నమాట. రెండు వేరు వేరుగా వస్తాయి అన్నమాట. అలాగా కుట్టుకోవాలి, లేదంటే మనకి రెండు వన్ సైడ్కి వచ్చేస్తాయి. ఇలా లోడింగ్ అనేది చేసుకుంటే మీకు బాగుంటుంది. చక్కగా రోల్ లాగా చుట్టుకుని సేమ్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టు అనేది మనకు పైన కనపడే కుట్టు మీద వేసుకోవాలన్నమాట. ఇందాక మనకి కుట్టుకునేటప్పుడు కుట్టు ఉంటుంది కదా, జాయింట్ చేసినప్పుడు ఆ కుట్టు మీద పడేలాగా కుట్టు వేసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వేసుకునేటప్పుడు కూడా లోపల క్లాత్ జరగకుండా చూసుకోండి. ఇలా నీట్గా రోల్ చేసేసుకొని చూడండి, ఫస్ట్ నీట్గా సర్దుకోండి. కుట్టు అనేది మనకి క్లాత్ లోనున్న క్లాత్ జరిగిపోయి వచ్చి కుట్టు పడ్డది అనుకోండి, అసలు లోడింగ్ తిరగదు. చాలా జాగ్రత్తగా వేసుకుంటే చాలా బాగుంటుంది. లోడింగ్ అనేది బ్లౌజ్కి చాలా లుకింగ్ అయితే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ప్రతి బ్లౌజ్కి ఎవరికైనా సరే నేను ఇలాగే వేసుకుంటానండి. మన పని కస్టమర్స్కి నచ్చాలి, చేసేసామన్నట్టు కాదు కదండి, నచ్చితేనే కదా మన దగ్గరికి వచ్చేది. నీట్గా లాక్కోండి, గట్టిగా లాగేయకుండా సాగిపోతుంది అనమాట క్లాత్. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అంటేనే కొంచెం సాగినట్టు ఉంటుంది కదా, అడ్జస్ట్ అవుతుంది కదండి. అలాంటప్పుడు మనం గట్టిగా లాగేయకూడదు, ఇంకా లూజ్ అయిపోతాయి. చూడండి, ఇలా పై కుట్టు అనేది వేసుకోండి. వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. వేసుకుంటే మీకు బ్లౌజు కరెక్ట్గా ఉంటుంది, పాడవకుండా. కింద కూడా వేసుకుంటే వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. నేనైతే ప్రతి బ్లౌజ్కి ఇలా వేసేసుకుంటాను. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ పక్క పక్కన పెట్టుకుని చూసుకోండి, అది ఇది కూడా ఈక్వల్గా వచ్చినాయి కదా. ఉక్సులు పట్టి కాజా పట్టి తయారు చేసేసుకోవడమేనండి ఫ్రంట్ పార్ట్. ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి, కాజా పట్టీకి అయితే లైనింగ్ వేస్తాం, కాజా పట్టీకి అయితే ఒరిజినల్ వేసుకుంటాం, ఉక్సులు పట్టీకి అయితే లైనింగ్ వేస్తాం. ఇక్కడ ఏంటంటే నాకు క్లాత్ పీస్ పీస్ కింద అనిపిస్తుంది. మనకి ఇదే క్లాత్ వేసినా మనం ఉక్స్ పెట్టుకునేటప్పుడు కాజా మీద కాకుండా ఇది క్లాత్ మీదే పెట్టేసుకుంటాం. అలాంటప్పుడు పాడైపోద్దండి బ్లౌజు. అందుకనేసి డబుల్ ఫోల్డింగ్ మీద నేను లైనింగే వేసుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చే బ్లౌజుల్లో ఇలాగ పీస్ పీస్ కింద చాలా మందికి పాడైపోయినాయి, అందుకనేసి ఇలాగ వేస్తున్నాను అనమాట. ఇలా వన్ సైడ్కి పాదం వరుసలో కుట్టు వేసుకోండి. అటు తిప్పి మరలా ఇటు ఫోల్డింగ్ చేయాలండి. కుట్టు వేసుకుని లోడింగ్ తిప్పుకుంటే ఎక్కువ శాతం లోడింగ్ అనేది చాలా బాగుంటుందండి. మడత పెట్టేయకుండా ఇలాగ లోడింగ్ వెనక్కి తిప్పి చక్కగా నీట్గా చదురుకోండి, బాగుంటుంది. పై కుట్టు డబుల్ కుట్టు వేసేయడమే. కాజా పట్టి అనేది చాలా అందంగా వస్తుంది. వెనక వైపు కూడా మనకి కుట్టు పడుతుందా లేదా క్లాత్ జరిగిపోతుందా లేదా కూడా చూసుకుని వేసుకోండి. కాజా పట్టి తయారైపోయింది కదా. ప్రతి ఉక్సు పట్టికి నాకు క్లాత్ తక్కువైంది, అలాంటప్పుడు మనం జాయింట్ చేసుకోండి. ఫస్ట్ ఉక్సుల పట్టికి తక్కువైనా మనం సరిపెట్టేయచ్చు. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ పెట్టేసాం కదా, జాయింట్ చేసి దాన్ని విడతీసేయండి, సపరేట్ చేసేయండి. ఎందుకంటే ఫోల్డింగ్ చేసేటప్పుడు లావ్ అయిపోద్ది అనమాట. ఇలా మనకి ఒక హాఫ్ ఇంచ్లో ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోండి. ఇప్పుడైతే మనకి ఒక ఖర్చు అనేది పాదం ఇంచులో ఖర్చు అనేది వదులుకోండి కట్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి తయారైపోద్దండి. ఇందాకట్లాగానే మనకి ఇలా కింద నుంచి వస్తుంది అనమాట ఉక్సులు పట్టీకి. కాజా పట్టీకి అయితే పైనుంచి వేసుకుంటాం, ఇదైతే కింద నుంచి. ఇక్కడ మీకు మిడిల్లో ఫోల్డింగ్ చేశాను కదా, అది ఎందుకంటే మీకు కాజాల పట్టి ఉక్సులు పట్టి సేమ్ ఒకలాగా రాదు. ఎందుకంటే ఉక్సులు పట్టీకి రౌండ్ షేప్ లాగా అనేది వస్తుంది. అలాంటప్పుడు మనకి ప్లేస్ అడ్జస్ట్ అవ్వడం కోసం ఇక్కడ చిన్న ఫోల్డింగ్ పెట్టుకుని మనం కుట్టుకునేటప్పుడు కింద వరకు క్లాత్ సరిపోయేలాగా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ కరెక్ట్గా సరిపోయింది కదండి. నాకు ఇప్పుడు కొంచెం ఉక్సులు పట్టి కొంచెం క్లాత్ ఎక్కువైనట్టుంది కదా, కొంచెం కటింగ్ చేసుకోవచ్చు, ఏం కాదు తక్కువగా. ఇప్పుడు మనకి ఈ రెండు కూడా పక్క పక్కన పెట్టి రెండు ఆపోజిట్లు పెట్టి బ్యాక్ పార్ట్ అనేది ఉల్టా చేసేయండి. ఫస్ట్ ఉల్టా చేసేయండి, ఎందుకంటే మనకు కుట్టు వేసిన తర్వాత ఈక్వల్గా రావాలి కాబట్టి.
ఇలాగ పాదం ఇంచులో ఒక కుట్టు అనేది వేసుకోండి, డబల్ కుట్టు అనేది వేసుకోండి, బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోల కోసం మరి మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఇంకొకటి ఏంటంటే ఇది 2 పార్ట్స్ కింద పెడుతున్నానండి. ఇది ఫస్ట్ పార్ట్ అనమాట. ఇంకా హ్యాండ్స్ ఉంది. హ్యాండ్స్ మనం నెక్ ఎమ్మింగ్ తిప్పాలి కదా, రెండు ఒక వీడియోలో పెడతాను, చూసేయండి. ఇది ఏంటంటే కినారీ కుట్టు వేసుకున్నారనుకోండి, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడికి వచ్చేసరికి క్లాత్ బ్లౌజ్ వాడినప్పుడు పీస్ పీసుల కింద అయిపోతాయి, దారాలు లేయర్ల కింద వచ్చేస్తాయి కదా. అలా రాకుండా ఉండాలంటే ఓవర్లాక్ చేయని అవసరం లేకుండా, ఓవర్లాక్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే ఇలాగ చేసుకోవచ్చు. ఇలా కుట్టు వేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తుంది. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు కదా.